Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Ramakrishna Prabha YouTube channel వీక్షకులకి నమస్కారం, స్వాగతం. ఆధ్యాత్మిక మార్గంలో ధ్యానము, జపానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. కలియుగంలో నామజపమే తరుణోపాయం అని చెప్తారు. ఈ జపం చేసే విషయంలో అనేక రకమైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయి. చాలామంది ఈ జపం చేసేటప్పుడు ఎలా చేయాలి, తర్వాత దీనికి మాలను వాడవచ్చునా, ఎన్నిసార్లు చేయాలి, ఎట్లా చేయాలి అనే దాని మీద చాలా సందేహాలు ఉంటూ ఉంటాయి. రకరకాలుగా చెప్తూ ఉంటారు. వేళ్ల మీద లెక్కించి చేయవచ్చు, అలాగే జపమాలను ఉపయోగించవచ్చు. అలాగే ఈ మధ్యకాలంలో ఆ కౌంటింగ్ మిషన్స్ కూడా వచ్చాయి. వీటి వల్ల ఏమవుతుందంటే దృష్టి అంతా కూడా ఆ కౌంటింగ్ మీద ఉండిపోతుంది. ఆ మిషన్ నొక్కుతూ ఎన్ని చేశాము అని చూసుకోవటం అలా జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా దీనికి ఓ చక్కటి విధానం, జపమాల వాడేటటువంటి విధానం కూడా ఒక విధానమే. కానీ ఇంకో చక్కటి విధానం ఏమిటంటే, ఒక పర్టిక్యులర్ టైంలో ఎన్ని నామాలు జపిస్తున్నాం అనేది మనం సమయం చూసుకుని తర్వాత సుమారుగా నిమిషానికి ఇన్ని అవుతాయి అనేది ఒక అవగాహన ఏర్పడుతుంది. ఆ తర్వాత మామూలుగా కొంత సమయం వెచ్చించి అలా చేస్తూ ఉండొచ్చు. ఈ కౌంటింగు సరిగ్గా ఇన్నే చేయాలి అనేటటువంటి నియమం అది చాలామందికి అది ఇబ్బంది అనిపిస్తుంది. అయితే ఇన్నే చేయాలి, కొంచెం ఎక్కువ చేసినందువల్ల వచ్చినటువంటి లాభం లేదు, తక్కువ చేసినందువల్ల వచ్చినటువంటి నష్టం లేదు. ముఖ్యం ఏమిటంటే అది ప్రాక్టీస్ అయ్యి జపం నిరంతరంగా సాగేటట్లు, అంటే మన నిత్యకృత్యాలు చేసుకుంటూ కూడా జపం చేయగలిగినటువంటి స్థితికి రావటమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అది కృషితో నాస్తి దుర్భిక్షం, జపతో నాస్తి పాతక అంటారు కదా. అయితే ఈ జపం విషయం దీనికి బ్రహ్మానంద స్వామి ఒక ఇది చెప్పారు. అది చెప్పే ముందు మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఏమిటంటే, ఓ వ్యక్తి చాలా బలహీనంగా, శారీరక ఆరోగ్యం బలహీనంగా ఉంది, అలాగే మానసిక ఆరోగ్యం కూడా బలహీనంగా ఉన్నటువంటి వ్యక్తికి ఒక మహానుభావుడు ఏం సూచించాడంటే, నాయన బాదం పప్పు వల్ల నీకు ఆ పోషక విలువలు బాగా అందుతాయి, ఆ స్వయంబాదం అది మొదటి రోజున ఒక పప్పు, దాన్ని ఏం చేయమన్నాడు, జీర్ణశక్తి అబ్బాయికి చాలా తక్కువగా ఉంది, అంచేత సాన మీద అరగతీసి గంధంలాగా దాన్ని పాలలో కలుపు తాగమని. మొదటి రోజున ఒక పప్పు, రెండవ రోజున 2 పప్పులు, మూడో రోజు 3 పప్పులు, ఇలా 20 రోజుల వరకు ఒక్కొక్క పప్పు పెంచుకుంటూ, అంటే అప్పుడు ఏమవుతుంది, 20వ రోజు 20 పప్పులు, మళ్ళీ మర్నాడు నుంచి 19 పప్పులు, 18 పప్పులు, అలా ఒక పప్పు దగ్గరకు వచ్చి ఆగిపోవాలన్నమాట. ఈ ప్రక్రియ చెప్పాడు. ఇది ఆయుర్వేదంలో ఉందిట ఈ ప్రక్రియ. అయితే ఇక్కడ మనకి ఈ జపం విషయంలో బ్రహ్మానంద స్వామి ఆ పురశ్చరణ అనేటటువంటి ఒక విధానం చెప్తారు. ఏమిటంటే మొట్టమొదటి రోజున ఓ సంఖ్య ఆయన చెప్పడం 1000, మొదటి రోజున ఒక 1000 జపం చేయండి. అది శుక్ల పాడ్యమి నుంచి మొదలు పెట్టండి. నెలలో శుక్ల పాడ్యమి నుంచి ఒక 1000 పాడ్యమి రోజున, ద్వితీయ రోజున 2000, తదియ రోజున 3000, ఇలా చేసుకుంటూ ఆ పౌర్ణమి రోజుకు వచ్చేసరికి 15,000 అవుతాయి. మళ్ళీ తర్వాత ఏం చేయాలట, కృష్ణ పాడ్యమి నుంచి మళ్ళీ కిందకి దిగువకి 14,000, 13,000, 12,000 ఇలా వస్తూ 1000 దగ్గర, అంటే 1000 సంఖ్య తీసుకున్నప్పుడు ఇలా ఆరోహణ అవరోహణ క్రమంలో జపం చేయటాన్ని పురశ్చరణ అన్నారు. ఈ విధానాన్ని ఒక 2-3 సంవత్సరాలు కనుక అనుసరించినట్లయితే తర్వాత ఆటోమేటిక్గా నిత్య జీవితంలో ఏ స్థితిలో ఉన్నట్టు కూడా జపం చేసేటటువంటి, జపం నడుస్తూ ఉండేటటువంటి విధానం సాగుతుంది అని చెప్తారనమాట ఆయన బ్రహ్మానంద స్వామి. దీన్ని, ఈ విధానాన్ని పురశ్చరణ అంటారు. అయితే కొన్ని యజ్ఞయాగాదులు, తర్వాత ఈ దానాలు, ఇట్లాంటి ప్రాయశ్చిత్తాల బదులు కూడా ఈ జపాన్ని సూచిస్తారట మహానుభావులు. యజ్ఞయాగాలు చేయాలి, లేకపోతే ఏదో దానాలు చేయాలి అనేటువంటి ప్రాయశ్చిత్త కర్మలు, వాటి బదులు ఈ జపం అనేది వాటికన్నా కూడా పవర్ఫుల్ అని చెప్తారు. కాబట్టి అది సంఖ్య 1000 అనేదే కాదు, మన యొక్క శక్త్యానుసారం 500 మొదలుపెట్టి మరుసటి రోజున 1000, అట్లా 500 సంఖ్య పెంచుకుంటూ, లేదా 108తో మొదలుపెట్టి అలా 216, అట్లా దాన్ని మొదట ఏ సంఖ్య మొదలు పెడుతున్నామో ఆ సంఖ్య యాడ్ చేసుకుంటూ అలా 15 రోజులు చేసి మళ్ళీ దిగువకి రావటం అనమాట. మిగతా 15 రోజులు. దీన్ని పురశ్చరణ విధానము, మంత్రం యొక్క పురశ్చరణ. దీనికి మంత్రం గురువు ఇచ్చినటువంటి మంత్రాన్ని ఉపయోగించుకోవచ్చు అని చెప్పారు. ఎక్కడ గురువు దగ్గర ఉపదేశం పొందకపోయినట్లయితే ఇష్టమంత్రం ఏదైనా తానే నిర్ణయించుకుని ఒక పెద్దవారి దగ్గర నుంచి ఒక మంత్రం తీసుకుని ఆ ఇష్టమంత్రాన్ని జపించుకోవచ్చు.
మన రామకృష్ణ ఆర్డర్లో మంత్రదీక్ష తీసుకున్నటువంటి వాళ్ళు వాళ్ళ మంత్రాన్ని వాళ్ళు చేయొచ్చు, లేదా ఓం నమో భగవతే రామకృష్ణాయ అనేది అందరూ చేయవచ్చు. కాబట్టి ఈ పురశ్చరణ విధానంలో జపం కనుక చేసినట్లయితే మనకు చాలా ప్రయోజనం ఉంటుంది. అంచేత ఆ వైపుగా మనం పయనిద్దాం. నమస్కారం.